మిత్రులారా, మన ఈ 31 నెలల పామాయిల్ చెట్టును ఎలుకలు కొరికినాయి. దాన్ని రీట్రీట్ చేసిన చూడొచ్చు. దీన్ని పూర్తిగా తవ్వి చెట్టును మండలు తీసేసి చేసిన. ఇది మొత్తం ఇక్కడ ఎలుకలు తోడి మొత్తం ఏర్లను తినేస్తే దాని చుట్టూ తోడి గడ్డపారతో తోడి మట్టి నింపి వాళ్ళ మొత్తం చిమ్మట ఫిరడాన్ని కలిపి పోసి చుట్టూ మట్టి వేసిన. ఇప్పుడు మళ్ళీ సెట్ అయింది. మొన్నటిదాకా ఈ చెట్టు చచ్చిపోయింది అనుకున్నా, బ్రతికి మళ్ళీ పైకి వెళ్ళింది. వెళ్ళాలి. ఇది మొండి చెట్టే, కానీ ఎలుక మాత్రం చంపేస్తుంది దీన్ని. ఇది చిమ్మట ఇంకొక కాడ పట్టింది. ఇగో ఇది మన పొలం మడి. ఇలా పెసర చల్లిన, పెసర జనుము. ఇది గట్టుపొంటి, పొలం గట్టుపొంటి ఒక 14 చెట్లు పెట్టిన. బ్రహ్మాండంగా ఉన్నాయి చెట్లు మాత్రం. అవి కూడా తోటలు నట్టే ఉన్నాయి. ఇందులో చూడచ్చు పెసర పొలం మడికి. ఒక నెల అయితే అది కానీ నెలకు ఉండం మనం. దున్నేసి ఇలా మనం తినడానికి వడ్లు పండియాలి. సాంబ అది కనబడేది మన బావి, అది మన డెన్, పామాయిల్ తోట. ఇవి రెండు సెంట్రీ తోటకు చూడొచ్చు మిత్రులారా. ఈ నగేష్ గుడ్డం, ఇది గొర్రె. మనం దీని మధ్యలో తీసి వానలు కొడితే మొత్తం నీళ్ళే ఉంటాయి. ఇది మళ్ళీ రాజా గుడ్డం, మా మామ ఒక ముగ్గురు కలిపి కొన్నా ఇది. ఇలా చూడొచ్చు. ఇది మన ఆటోమేటిక్ స్టార్టర్. మన ఆటోమేటిక్ స్టార్టర్తోనే నడుపుతాను, అంటే మొబైల్ స్టార్టర్, మొబైల్తోని నడుపుతా. ఇది మన చేపలు కూడా వేసిన, ఇక్కడ ఉన్నాయి. అవి తాబేలు చూడొచ్చు మీరు. తాబేలు చూడొచ్చు మిత్రులాగా. చేపలు కూడా వేసాం ఇందులోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి పైన కనబడతలేవు, ఇక్కడ ఉన్నాయి అని. ఎండాకాలం కరువు వచ్చింది నీళ్లకు, ఇప్పుడు మాత్రం పుష్కలంగా ఉన్నాయి.
ఇది మొబైల్తో మనం ఇంటికాడ నుంచి స్టార్ట్ చేయవచ్చు. ఇది Tata TQ motor, mobile starter. 7,500కు తీసుకున్నాం, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది మన ఆయిల్ఫామ్ తోట. మిత్రులారా.